ఛానల్లోకి స్వాగతం. ఈరోజు మన ఛానల్లో అయితే మేష రాశి వారి గురించి తెలుసుకుందాం. నవంబర్ 30 తేదీన అలాగే ఆదివారం రోజున సాయంత్రం 5 గంటల తర్వాత వీరికి జరగబోయేది ఇదే. కనుక ఈ మేష రాశి వారికి ఈ రోజున సాయంత్రం 5 గంటల తర్వాత వీరికి మంచి జరుగుతుందా, చెడు జరుగుతుందా, వీరి జీవితంలో ఎలాంటి అనుభవాలు నేర్చుకున్నారు, వీరు ఎలాంటి అదృష్టాలు పొందారు, వీరు ఎలాంటి కష్టాలు పడ్డారు, అలాగే వీరి జీవితంలో ఎలాంటి బలహీనతలు వీరు చూశారు అనేది పూర్తి విషయాలు కూడా మన ఛానల్లో అయితే క్లియర్గా అయితే తెలుసుకుందాం. అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూసినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మేషరాశి అనేది రాశి చక్రంలో మొట్టమొదటి రాశి. అశ్విని నక్షత్రం 1, 2, 3 పాదాలు, భరణి నక్షత్రం 1, 2, 3 పాదాలు మరియు కృతిక నక్షత్రం 1వ పాదంలో జన్మించినటువంటి వారు మేషరాశికి వారికైతే జీవితంలో ప్రతి ఒక్కరికి ఎన్నో సమస్యలు, చెప్పుకోలేని బాధలు ఉంటాయి. ఎక్కడెక్కడ జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెంది ఉన్నట్లయితే ఒకసారి ఈ గురువు గారిని సంప్రదించి చూడండి, మీరే ఆశ్చర్యపోతారు. మీ యొక్క సమస్యలు అనేవి చిటికేసినంతలో అయితే పరిష్కరించడంలో ఎన్నో ఏండ్ల అనుభవం ఉన్నటువంటి గురువు గారు శ్రీ కంచి కామాక్షి అమ్మవారి ఆశీస్సులతో అయితే జాతకం చెప్పబడును. మీకు ఎటువంటి సమస్యలున్నా అంటే ప్రేమ సమస్యలు, పిల్లల పొరపాట్లు, పెళ్లి సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, మనోవేదన, విడాకులు, శత్రు సమస్య, ధన సమస్య, మీ జీవితంలో ప్రతి ఒక్క సమస్యకి గురువుగారి దగ్గర అయితే పరిష్కారం కలదు. స్త్రీ మరియు పురుష వశీకరణం చేయబడును. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలున్న 100% పరిష్కార మార్గం చూపబడును. మీరు సంప్రదించవలసిన ఫోన్ నెంబర్ 9849234425. మీకు ఎటువంటి సమస్యలున్నా సరే స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి ఫోన్ చేయండి. మీ యొక్క సమస్యలను అయితే వెంటనే అయితే తొలగించబడుతుంది. ఇక వివరాలకు వెళ్తే గనక మేషరాశి వారి చిహ్నం గొర్రె. మేషరాశి వారి అధిపతి కుజుడు. కావున ఈ రాశివారు శాస్త్ర విద్య, సాంకేతిక విద్య, యుద్ధ విద్యలు, అలాగే ఏదైనా కొత్త టెక్నాలజీని నేర్చుకోవడంలో, కొత్త పరికరాలను తయారు చేయటంలో ఆరితేరి ఉంటారు. భారీ వాహనాలను నడపడం, యుద్ధ ట్యాంకులను నడపడం, నేవీకి సంబంధించిన వాహనాలు నడపడం, యుద్ధ విమాన హైలైట్లను, సంబంధమైన సాంకేతిక వ్యవహారాలన్నీ చాలా ఇష్టపడుతూ ఉంటారు. ఇక ఈ రాశి వారి జీవితంలో ఒడిదుడుకులు ఎక్కువగా అధికంగా శ్రమించి అనేక బాధ్యతలు నెరవేర్చి మంచి స్థితికి అయితే చేరుకుంటారు. బాల్యంలో కష్టాలు అనుభవిస్తారు. భారమైన కుటుంబ బాధ్యతల కారణంగా ఆర్థిక పరిస్థితుల ప్రభావం చిన్న వయసులోనే వీరికి పూర్తిగా అయితే అర్థమవుతుంది. ఇక ఈ రాశివారు స్నేహితులను వెనుకంజ వేయకుండా అందుకుంటారు. పరాయి స్త్రీల వలన ఇబ్బందికి గురి అవుతారు. సాహస క్రీడల పట్ల అభిమానము మెండుగా క్రీడలు, సాంకేతిక, భూమి, న్యాయ, యంత్ర సంబంధిత వృత్తి వ్యాపారాల్లో రాణిస్తారు. భాగస్వాములతో కలిగే విభేదాలు జీవితంలో మలుపునైతే తెస్తాయి. ఇక ఈ రాశి వారికి మనోధైర్యంతో తీసుకునే సాహస నిర్ణయాలు కలిసి వస్తాయి. అనుభవం లేకుండా చేసే వ్యాపార వలన నష్టాలు సంభవిస్తూ ఉంటాయి. వైద్య రంగంలో రాణిస్తారు. అబద్ధాలు చెప్పడానికి ఇష్టపడరు. సోమరితనం అంటే అయిష్టం. ఇక ఈ రాశి వారు కోపాన్ని అదుపులో ఉంచుకుంటే జీవితంలో రాణిస్తారు. స్త్రీల సంబంధిత విషయాలను వివాదాన్ని కానంత వరకు ప్రతిష్టకు భంగం లేదు. స్త్రీలకు సంతానం, జీవిత భాగస్వామి విషయంలో సమస్యలు ఎదురైన క్రమంలో సమస్య పోతాయి. జ్యేష్ఠ సంతానం విషయంలో జాగ్రత్త వహించాలి. ఇక ఈ రాశి వారికి పొగడ్తలకు లొంగిపోరు స్వభావం అయితే వీరిలో ఉంటుంది. ఈ కారణం చేత ఎవరినైనా సరే వీరిని సులభంగా బుట్టలో అయితే వేసుకోవచ్చు. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వీరికి ఉన్నటువంటి వాగ్దాటితో వేలాది వ్యక్తులకు సమీకరించి మహాకార్యములను కూడా సాధిస్తూ ఉంటారు. ఇక ఈ రాశి వారిది యథార్థ హృదయం. వీరు ఎవ్వరి మీదనైనా విపరీతమైన ప్రేమను కానీ విపరీతమైన కోపాన్ని కానీ చూపిస్తూ ఉంటారు. అంటే వీరికి ఎంత ప్రేమ ఉంటుందో అంత కోపం కూడా ఉంటుంది. కాబట్టి వీరి ప్రేమలో నిజాయితీ అయితే ఉంటుందని చెప్పుకోవచ్చు. అయితే వీరు ఇతరులను ఎంత గాఢంగా ప్రేమిస్తారో ఇతరులు అంతే ప్రేమ వీరి పట్ల చూపించినప్పుడు అంతే తీవ్రంగా బాధపడతారు. దీనివల్ల వీళ్ళకి అనారోగ్య, మానసిక ఆందోళన కలిగే అవకాశాలు అయితే ఉంటుంది. ఇక వీరు జీవితంలో సాహసం, ఓర్పు, వినయం, లౌకిక జ్ఞానం అలవర్చుకున్న అపజయం అనేది వీరి చెంత చేరదు. ఈ రాశి వారికి మొండితనం కూడా ఎక్కువగా ఉంటుంది. ఏదైనా సాధించడంలో ఎక్కువగా మొండితనం చూపిస్తారు. ఇక ఈ రాశి వారు తొందరగా కోపం అయితే వస్తుంది. ఆ తొందరపాటుతనం, ఆవేశం కూడా ఎక్కువగా ఉంటుంది. ఆ కారణమైన ఆవేశం వలన వీరు ఆత్మీయులను కూడా ఎక్కువగా నష్టపోతారు. తమ తొందరపాటుతనంతో తమకు కావలసిన వారిని కూడా దూరం అయితే చేసుకుంటారని చెప్పుకోవచ్చు. ఇక నవంబర్ 30 తేదీన ఆదివారం రోజున సాయంత్రం 5 గంటల తర్వాత వీరికి అయితే ఈ యొక్క మేష రాశిలో జన్మించినటువంటి వీరికి అయితే తర్వాత అయితే వీరికి ఊహించినటువంటి ఒక సంఘటన అనేది మీ జీవితంలో అయితే జరుగుతుంది. చాలా కాలం నుండి ఒక వ్యక్తిని కలుసుకోవాలి అని అనుకుంటున్నారు. కానీ ఆ వ్యక్తిని కలుసుకోవడం ఎన్నో రకాల అవరోధాలు మీకు దూరం అవుతూ అయ్యి, ఒకప్పటి స్నేహితురాలు కావచ్చు, ఒకప్పటి బాల్యమిత్రులు కావచ్చు, లేదా మీ యొక్క ఫ్యామిలీ మెంబర్స్ కావచ్చు, మీ తోటి ఉద్యోగస్తులు కావచ్చు, వారితో చాలా కాలంగా అయితే క్లోజ్గా ఉండేవాళ్ళు అయితే కొన్ని పరిస్థితులు కారణంగా మీరు మీ యొక్క అడ్రస్ కానీ ఫోన్ నెంబర్ కానీ తెలియకుండా వారు దూరం అయిపోయారు. వారిని కలుసుకోవటానికి అయితే మీరు కూడా చాలా రోజులుగా ప్రయత్నాలు అయితే చేస్తున్నారు. ఇక జీవితంలో వారిని కలుసుకోలేను అని ఒక నిర్ణయానికి కూడా వచ్చేసి వారిని అయితే మీరు వదిలేశారు. ఇక అటువంటి వ్యక్తిని కలుసుకునే అవకాశం అయితే ఈ రోజున ఈ సమయంలో అయితే అనుకోకుండా మీకు తరహా పడడం అనేది మీ యొక్క అడ్రస్ కానీ ఫోన్ నెంబర్ కానీ వేరే వ్యక్తుల ద్వారా కానీ దొరకడం అనేది జరగబోతుంది. కనుక ఈ యొక్క మేషరాశిలో జన్మించినటువంటి వీరికి ఏదో రకంగా ఖచ్చితంగా అయితే కలగ చేసుకునే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి ఈ యొక్క రాశి వారికి. ఇక ఈ రాశి వారికి ఈ రోజున మీకు చాలా ఆశ్చర్యానికి అయితే మీరు కలిగే చేసేటువంటి సంఘటన చెప్పుకోవాలి. మీరు ఊహించినటువంటి విధంగా మీ యొక్క జీవితంలో మీరు ఊహించినటువంటి సంఘటన ఎదురయ్యే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయని చెప్పుకోవచ్చు. ఇక ఈరోజు దినఫలాల ప్రకారం అయితే ఈ యొక్క మేష రాశి వారి వ్యక్తులకైతే చాలా రోజులుగా ఆర్థిక సమస్యలు బాధపడుతున్న వారికి ఇక ఈ రోజున కాస్త ఉపశమనం అనేది లభించే అవకాశాలు అయితే ఉన్నాయి. మీరు అప్పుల ఊబిలో ఉన్నట్లయితే అప్పుల సమస్యలు కూడా తీరిపోతాయని చెప్పుకోవచ్చు. ఈ విధంగా మీ అప్పులను తీర్చేసి ఒక దైనంలో ఉంటారు, ఆందోళన పడుతున్నారు కాబట్టి ఆ యొక్క సమస్యలన్నీ ఈ రోజునైతే తీర్చుకునే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. అలాగే ఈరోజు దినఫలాల ప్రకారం మనం చూసుకున్నట్లయితే గనక ఈ యొక్క మేషరాశిలో జన్మించినటువంటి వీరు ఎవరైతే ఉన్నారో చాలా రోజులుగా వ్యాపారానికి మొదలు పెట్టాలని లోన్ కోసం ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో అటువంటి వారికి ఎవరి దగ్గరైనా డబ్బులు అడిగితే వారి నుండి డబ్బులు వస్తాయి రావా అని ఎదురు చూస్తున్నారా, ఆ డబ్బులు కూడా సమకూరే అవకాశాలు కూడా ఈరోజు దినఫలాలు అయితే మీకు కనిపిస్తున్నాయి. ఇక మీకు ప్రకారం అయితే శాంక్షన్ అయ్యే అవకాశాలు కూడా ఉంటాయి. కాబట్టి ఈ యొక్క మేష రాశి వారికి అయితే గ్రహస్థితులు అనేవి ఈ రోజున వీరికి ఇలా అయితే ఉండబోతున్నాయి. కనుక ఈ రాశి వారు భూమండలంలో ఎక్కడున్నా వెంటనే ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూస్తేనే మేము మీకు ఏం చెప్తున్నామైతే పూర్తిగా అయితే అర్థమవుతుంది. ఇక సాయంత్రం 5 గంటల తర్వాత అయితే ఇలాంటి ఊహించని సంఘటన అనేది మీ జీవితంలో అయితే మీరు ఎప్పుడు కూడా అనుకోరు, అలాంటి సంఘటన అనేది చోటు చేసుకోబోతుంది ఈ యొక్క మేష రాశి వారికి అని చెప్పుకోవచ్చు. కాబట్టి మీరు ఎక్కడున్నా సరే ఈ వీడియోని అనేది తప్పకుండా చూడటానికి ప్రయత్నం.